అట్లా అంటారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. హాయ్, అందరికీ నమస్కారాలు, శరణార్థులు, శుభాకాంక్షలు. ఈరోజు పరిగి వచ్చాను. పరిగి ఎందుకు వచ్చినా అంటే ఇక కూరగాయల మార్కెట్లో రేట్ ఎంత ఉంది, ఏముంది అని కనుక్కొని వచ్చాను. ఓకే, మళ్ళీ ఎవరు మళ్ళీ నీకు అందుకే మోకాల దమాకుంది, ఇంటికార ఉండవు నువ్వు. నమస్తే నమస్తే. హాయ్, ఇట్రా ఇట్రా. హాయ్, బాగున్నారా? అందరు మంచిగున్నారా? అయితే కూరగాయల రేట్లు ఎట్లున్నాయి? బాగున్నాయా? టమాటాలు ఎట్లా కిలో?
టమాటా నలభై నలభై ఫార్టీ
నలభైయా? అంతే నలభై అంటే తెలుగులో చెప్పు.
నలభై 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 అస్సలు రా.
నలభైనా? తక్కువ రాదా? Cheap one rate thirty rupees.
Cheap and rate thirty rupees అంటే ఇక మంచి లేని వస్తే మామూలుగా.
చూసారా? అయితే ఇగో కూరగాయలకు వచ్చినా నేను. కూరగాయలు ఫుల్ రేట్లు ఉన్నాయి. అయితే నలభై రూపాయలు టమాటా ఉంటే ఇగో ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి నేను <laughs> నిజంగానే. బీరోలా గక్కరాంటే వరపా ఈ ముసలోళ్ళ అనుకోండా, అమ్మమ్మ అనుకోదాం ఇక్కడ. హాయ్ అమ్మమ్మ, మంచిగా నావే? మంచిగా నావు.
మంచి గిట్టనే ఉండదు, పాన బాలే.
ఏమైంది పానానికి? ఏమో నోరేమో నాలాగ ఎండిపోయింది, పాన బాగాలేదంట.
ఇప్పుడు ఆనలు బట్టి చేనులు అన్ని ఆడి వాడ మొక్కజొన్నలు పోయినాయి, పత్తులు పోయినాయి.
వాయమో పత్తులు పోయినాయి, ఇవి పోయినాయి అంటే వానదేవుడికి చెప్పాలి, వానదేవుడా వాన వాడకంట అని చెప్పాలి.
ఇక ఏం చెప్తాం బిడ్డ, ఏం చెప్పదాం?
<laughs> నాలేక పళ్ళు పోయినట్టున్నాయి నీకు.
పండ్లు మరి మా ముసలమ్మ నాయన పండు ఇక మునిగిపోయినాయి, పది పాతిక
ఎట్లా కిలో తా బెండకాయలు ముదిరిపోయినాయా? మొఖాలు ఇక వాళ్ళు కొనుక్కుంటే ముదిరిపోతే మళ్ళీ వాళ్ళు కూడా ముదిరిపోతారు కదా.
లేక లేక ఏరుకుంటుంటారు.
<laughs> అమ్మమ్మ మంచిగా పెట్టుకో, కానీ తక్కువ రేట్ ఇయ్యరాదు. మూడు రూపాయల కిలి, మూడు రూపాయల కిలి
మూడు రూపాయల కిలోదా? ఇక ఎట్లా వస్తే అట్లా ఇక ఇస్తాం ఇస్తాం.
ఇయ్యవా? అయ్యో మూడు రూపాయల కిలో ఈ మాట ఇయ్యరంట. ఇగో మంచిగా ఉంటుందంట. అయ్యో ఎక్కువ అమ్మమ్మ పోయేస్తాను ఇక. ఈడ పోదాంపా ఈడ. హాయ్, మంచిగా అరే ఇదేమంటారు?
మంచిగా
దోసకాయ అంటారా?
కాదన్న, క్యాబేజ్ గడ్డ
క్యాబేజీ గడ్డనా? ఎట్లా కిలో?
కిలో లేక ఇయ్యరన్న, ఒకటి ఇస్తారు. కిలో ముప్పై రూపాయలు కిలో, ముప్పై రూపాయల కిలో, ముప్పై
ఎట్లా తెలుగులో చెప్పు. ముప్పై అంటే ఇరవై రూపాయల మీద రెండు రూపాయలా?
Thirty rupees.
అంటే మళ్ళీ ఈయన పోయి మళ్ళీ ఇంగ్లీష్లో పోయి మాట్లాడబట్టే నాకు ఇంగ్లీష్ రాకపోయే.
మరి అందుకే ముప్పై రూపాయలు చెప్తున్నా కదా సార్.
ముప్పై రూపాయలా? అయితే తక్కువ రేటు పెట్టు.
తక్కువ రేటే,
బాగున్నావు కూడా మళ్ళీ ఒలి పెట్టకుని కూరగాయల కొననికి వచ్చిన అబ్బో లొలి కాకున్నది. అయితే తక్కువ రేటు ఇయ్యి, తక్కువ రేటు ఇరవై రూపాయలకి.
తక్కువ రేట్ ఏం లేదు, అంతే ఇరవై లెక్క రాదు, ఇరవైకి ఒక్కటి అమ్ముతున్నా.
తక్కువ ఇయ్యవా? పది గంటలకి రాదంట పట్టు పోరాంపా.
రాదు రాదు.
ఏ లారంటే వీళ్ళకి ఆగం అయిపోయింది.
అల్లమేడ కొంటావా? అల్లమేది గడ్డ కొంటావా?
ఏమైంది? మంచిగా నారామా? ఓ అబ్బో, కూరగాయలు కూడా మంచిగున్నాయి నాలేక. ఇక్కడ రానా? కూరగాయలు టమాటాలు ఎట్లా కిలో అక్క?
టమాటా నలభై.
తక్కువ ఇయ్యవా? ఎట్లా కిలో ఇస్తావు? ఇరవై ఐదు లెక్క ఇయ్యవా? చూస్తారా ఇట్లా టమాటాలు ఈ రేట్లు ఉంటాయి. ఇగో కూరగాయలు ఎట్లా కొనుక్కోవాలి? ఇగో దోశ, దొండకాయలు, బీరకాయలు ఇగో ఎక్కువ ఎక్కువ రేట్లు ఉన్నాయంట. ఎనభై రూపాయల కిలోనంట. ఎట్లా కొనుక్కోవాలి చెప్పండి. ఇగో నేనైతే ఇగో బెత్తరోని బెత్తరి బెత్తరి ఉంటాయి కదా, కూరగాయలు కొనుక్కొని కూడా డబ్బులు లేకుంటాయి నా తాన. ఈ రేట్లు ఉంటే ఎట్లా కొంటారమ్మా? ఈ రేటు ఉంటే ఎట్లుంటుంది? ఏమైంది లొల్లి పెడతారు కాదంటున్నారు వీళ్ళకి, అందుకే మోకాల దమాకుంటారు నా లేక. యా ఇడుకురా ఇడుకురా. హాయ్ హాయ్, మంచిగా నారామా? ఎవరు వచ్చినామా పోయినామా ఉన్నట్టుండాలి బేటా, లొల్లి పెట్టుకోవద్దు. మంచిగున్నారామా?
మంచిగా ఉంది.
మాటలు రావా?
వస్తాయి.
వస్తాయి కదా. అల్లమెల్లి గడ ఎట్లా కిలా?
కిలో వంద రూపాయలు.
వంద రూపాయలా? పక్కన యాభై రూపాయల కిలో ఇయ్య రాదు.
పక్క అది మంచిగా లేకుంటుంది. యాభై రూపాయల కిలో ఇచ్చింది, పడదు కదా.
ఎందుకు ఇయ్యవు అంటే నీ నీవు రేటు పెట్టేటామేమి నువ్వే, అమ్మేటామే కూడా నువ్వే, కొనేటోళ్ళే కొంటేనే బాగుంటుంది కదా.
కిలో వంద.
చూస్తురా రేట్లు గిట్లుంటాయి, గింతగానం రేట్లుంటే వానాకాలం ఉంది, గింతగానం రేట్లుంటే ఎట్లా బతుకుతారు పబ్లిక్?
గిరాకీ లేక ఇక మేము గిట్ల అట్లే అయినాము. అందరం ఖరాబ్ ఖరాబ్ అయి
సా కాదు, గింత రేట్ అంటే నేను ఎట్లా కొనుక్కోవాలి? నాదే కాదు పరిస్థితి, ప్రతి ఒక్కరిది పరిస్థితి ఎట్లుంటుంది చూస్తురు కదా అన్నలాలా. ఇగో రేట్లు తగ్గాలి, ఇగో తగ్గించాము. ఓమా నువ్వు తగ్గించరాదు.
కిలో తీసుకుంటే పది రూపాయలు తక్కువ ఇస్తాం.
ఓ యాభై రూపాయల కిలో ఇస్తే రెండు కిలోలు తీసుకుంటా.
అవునా?
వద్దా?
హైదరాబాద్లో మాకిట్లా పడదు కదన్నా
ఓకేనా అక్క? అయ్యో ఎందుకంటే వీడికి వచ్చినాము కొద్దిగా ఇంటర్వ్యూ తీసుకోవాలని మీతోటి, అందుకే ఇట్లా కూరగాయల రేట్లు కనుక్కొని వచ్చిన.
కిలో.
ఓకే దండాలు, ఆల్ the best. పో పో. ఏ మళ్ళీ సత్యాన అంటే మళ్ళీ సత్యాన కాకుంటే ఎవరు అనుకున్నావు? హాయ్
బోలో సాబ్.
బోలా అంటే ఇంగ్లీష్ రాదా నీకు?
ఇంగ్లీష్ రాదు కదా, తెలుగు వస్తుంది, ఉర్దూ వస్తుంది.
తెలుగు సారీ.
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి? ఇవి ఎట్లా కిలా, ఏ ఎట్లా కిలా అమ్ముతున్నావు?
కిలో కాదు, కిలో లెక్క లేదు, డబ్బల్ లెక్క. పది రూపాయల ఒకటి, ఇరవై రూపాయల ఒకటి.
డబల్ డబల్ లెక్కనా? గడ మళ్ళా అన్నాడు, మళ్ళా ఏమన్నాడు అంటే కిలో లెక్క చెప్పిండు, అందుకే వచ్చిన.
కిలో లెక్క లేదా? కిలో లెక్క మాది, కిలో లెక్క రావు, డబ్బల్ లెక్క.
ఓకే రైట్, ఇట్టకెళ్ళి ఇట్టే పోదాం పాడి. పానయ్యా ముందరకు పోయినాక మాట్లాడదాం పా.